ఇదిగోండి, సన్న సగ్గుబియ్యం ఒక 2 గంటల ముందుగా ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక విశాలంగా ఉన్న గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 నిమిషాలు సగ్గుబియ్యం ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఇలా ఉడికిపోయిన తర్వాత సగ్గుబియ్యం స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. వేరే గిన్నె పెట్టుకొని పాలు కాగబెట్టుకోవాలి. ఇలా ఇంకో కళాయి పెట్టుకొని నేతిలో జీడిపప్పు, కిస్మిస్లు, బాదం పప్పు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని పరవన్నంలో వేసుకుందాం. ముందుగా సగ్గుబియ్యం ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా, దాంట్లో కాగబెట్టిన పాలు పోసుకుందాం.
పావని ఫోన్ చేయండి, తీసుకుంటుంది పచ్చడి. వంశీ ఏం చేస్తున్నాడు?
సగ్గుబియ్యం పాలల్లో వేసుకొని ఒక పొంగు రానిచ్చిన తర్వాత మన తీపికి సరిపడా షుగర్ వేసుకోవాలి. నేను ఒక అర లీటర్ పాలకి ఒక గ్లాసు, చిన్న గ్లాసు షుగర్ వేసుకుంటున్నాను. సగ్గుబియ్యం పాలల్లో మంచిగా ఉడికిపోయిందండి. పంచదార కూడా శుభ్రంగా కరిగిపోయింది. ఇప్పుడు నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక పొంగు రానిచ్చి స్టవ్ బంద్ చేసుకోవడమే. సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి. డ్రై ఫ్రూట్స్ కూడా మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి సర్వ్ చేసుకోవడమే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.